కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళీ గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాలచూడామణి. శ్రీకృష్ణ పరమాత్ముని శ్రీ చరణారవిందాలకు ప్రణమిల్లుతూ ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. జయ శ్రీకృష్ణ. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణి తిర్మతిర్మమ. కేవలం సంకల్ప మాత్రం చేత సకలం చేయగలిగిన సర్వాంతర్యామి సర్వశక్తి సంపన్నుడు అయిన ఆ పరమాత్ముడు ఎందుకు అవతరిస్తాడు? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం పేట్రేగిపోతుందో ఆ సమయాలలో నన్ను నేను సృష్టించుకుంటాను. సజ్జనులను రక్షించడానికి, దుర్మార్గులను దుష్టులను శిక్షించడానికి, ధర్మ సంస్థాపన చేయడానికి ప్రతి యుగంలో నేను అవతరిస్తాను అంటారు శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా భగవద్గీతను అర్జునునికి బోధిస్తూ.
లోకపాలకుడైన శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలను ధరించాడు. అందు కొన్ని అంశ అవతారాలు, ఉదాహరణకు వ్యాసుడు, కపిలుడు మొదలైనవి. కొన్ని పూర్ణావతారాలు నరసింహస్వామి, వామన అవతారము, రామావతారము మొదలైనవి. కొన్ని అర్చనకు మాత్రమే ఉపయోగించే అవతారాలు, ఉదాహరణకు తిరుపతి వెంకటేశ్వర స్వామి. పూర్ణ అవతారాలలో దశావతారాలు ముఖ్యమైనవి. అవి మత్స్యావతారము, కూర్మావతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము, పరశురామ అవతారము, శ్రీరామ అవతారము, బలరామ అవతారము, శ్రీకృష్ణ అవతారము మరియు రాబోయే కలికి అవతారం. ఈ దశావతారాలు జీవ పరిణామ సిద్ధాంతం అంటే ఇంగ్లీష్లో థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అంటాం, దాన్ని మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. కానీ ప్రపంచం ఈ జీవ పరిణామ సిద్ధాంతం థియరీ ఆఫ్ ఎవల్యూషన్ను డాల్టన్ అనే సైంటిస్ట్ ప్రతిపాదించాడని చదువుతూ ఉంటాం. అతన్ని జీవ పరిణామ పితామహుడుగా పిలుస్తాం. కానీ డాల్టన్కు వేల సంవత్సరాల ముందే ఈ దశావతారాలు భారతదేశంలో ఉన్నాయి. అంటే జీవ పరిణామ సిద్ధాంతం, అది జీవం నీటిలో పుట్టి తర్వాత జలచరాలు, ఉభయచరాలు, జంతువులు, మానవుడు ఈ విధంగా పరిణామం చెందింది అని చెప్తుంది. సరిగ్గా మత్స్యావతారం, కూర్మావతారం. మత్స్యావతారం అంటే నీరు, నీటిలో ఉండే ప్రాణి. కూర్మావతారం అంటే యాంఫీబియన్, నీరు, భూమి. వరాహ అవతారం అంటే భూమిపైన ఉండే జంతువు. నరసింహ అవతారం అంటే సగం మనిషి సగం జంతువు. వామన అవతారం, పరశురామ అవతారం. ఇలా జీవ పరిణామం ఎలా జరిగిందో ఆధునిక సిద్ధాంతాన్ని చక్కగా వివరిస్తుంది ఈ దశావతారాలు. దశావతారాలలో కృష్ణావతారం భగవంతుని యొక్క పరిపూర్ణ అవతారం. రామావతారంలో బాల్యం గురించి అంతగా కనిపించదు. కానీ పరిపూర్ణ అవతారమైన శ్రీకృష్ణ అవతారంలో అపురూపమైన బాల్యం మహాద్భుతంగా శ్రీకృష్ణ లీలలు మరిచిపోకుండా మనకు దర్శనమిస్తాయి.
మిగతా అవతారాల కంటే శ్రీకృష్ణ అవతారం ఎంతో విశిష్టమైనది. ఎందుకంటే తాను అవర అవతరించక ముందే ఆకాశవాణి ద్వారా కంసునికి ప్రకటన చేయించి మరీ అవతరించిన అవతారం. అంతేకాదు, పుట్టక ముందు నుంచే మహాద్భుతాలు చేశారు. పుట్టగానే శంకు చక్ర గదా పద్మాలను ధరించి ఆ దివ్య అవతారాన్ని దేవకి వసుదేవులకు దర్శనమిచ్చారు. పుట్టగానే చెరసాలలోని వారంతా నిద్రలోకి వెళ్ళిపోవడం, చెరసాల తాళాలు తెరుచుకోవడం, వసుదేవునికి యమునా నది దారి ఇవ్వడం, గోకులంలో పూతన, సుడిగాలి, బండి రాక్షసులను చిన్నతనంలోనే ఆ శ్రీకృష్ణుడు సంహరించడం, కాళీయమర్దనం, గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం, కంస చాణూరులు వంటి వారిని సంహరించడం, రాయభారిగా వెళ్ళినప్పుడు ఆ కౌరవ సభలో దుర్యోధనుడు బంధించడానికి ప్రయత్నిస్తే తాను విశ్వరూపాన్ని చూపించడం, ఇలాంటి అనేక అనేక మహాద్భుత సంఘటనల వల్ల శ్రీకృష్ణుడు పరమాత్ముడే అని ప్రపంచానికి చాటి చెప్పాడు. అయినప్పటికీ భీష్ముడు, విదురుడు, కుంతి, అక్రూరుడు, పాండవులు మొదలైన ఉత్తమ వ్యక్తులు మాత్రమే శ్రీకృష్ణుని పరమాత్మునిగా గుర్తించగలిగారు. కానీ దుర్మార్గులైన దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కంసుడు ఇలాంటి వారు భగవంతుని గుర్తించలేకపోయారు, మూర్ఖులుగా ప్రవర్తించారు. మనం కూడా శ్రీరాముడు శ్రీకృష్ణుడు అవతరించిన కాలంలో పుట్టి ఉండవచ్చు. కానీ ఆ భగవంతుని తెలుసుకున్న, ఆ పరమాత్మని పరిపూర్ణంగా అర్థం చేసుకున్న జన్మ చరితార్థమవుతుంది, విముక్తి పొందుతుంది. లేకపోతే పునరపి జననం పునరపి మరణం జీవునికి తప్పదు. నేటికి ఐదు వేల రెండు వందల యాభై నాలుగు సంవత్సరాల ముందు క్రీస్తు పూర్వం మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది జూలై పద్దెనిమిదిన శ్రావణ మాసం కృష్ణపక్షం రోహిణీ నక్షత్రంలో అష్టమి బుధవారం రోజు మధ్యరాత్రి పన్నెండు గంటలకు దేవకి వసుదేవుల గర్భాన మధురా నగరంలో చెరసాలలో జన్మించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. నూట ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల ఏడు రోజులు జీవించాడు. క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పద్దెనిమిదవ రోజు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు కృష్ణ పరమాత్మ.
అనంత విశ్వానికి జగత్పతి అయిన పరమాత్ముడు యశోదానందుని ఇంట పసిపిల్లవానిగా ఉన్నాడు. గోపికలు గొల్లపిల్లలతో కలిసి ఆడిపాడాడు. భగవంతునికి కావలసింది సిరి సంపదలు, తెలివితేటలు ఇవేవి కావు. పవిత్రమైన ప్రేమ హృదయం ఉంటే భగవంతుడు వారి చెంతే ఉంటాడు. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఇరవై ఎనిమిదవ ద్వాపరయుగంలో అధర్మవ్రతులైన రాజుల వలన భూభారం పెరిగినప్పుడు భూదేవి కోరికపై శ్రీహరి కృష్ణావతారం ఎత్తాడు. దేవకి వసుదేవులకు అష్టమ గర్భాన జన్మించి రేపల్లెలో నంద యశోదుల ఇంట పెరిగి బాల్య క్రీడలచే వారిని అలరించి దుష్ట రాక్షసులను సంహరించి మధురా నగరానికి వెళ్ళి కంసుని సంహరించి తల్లిదండ్రులను చెరసాల నుండి విడిపించి బలరామునితో కలిసి శత్రువులను నిర్మూలించి రుక్మిణి మొదలైన ఎనిమిది మందిని వివాహం చేసుకున్నాడు. నరకాసురుని చంపి పదహారు వేల మందిని చెర నుండి విడిపించాడు. ద్వారకా నగరాన్ని నిర్మించి బంధు మిత్రులతో నూట పాతికేళ్ళు భూలోకంలో నివసించాడు. మహాభారత యుద్ధంలో పాండవుల పక్షాన్ని వహించి అధర్మపరులైన దుర్మార్గులైనటువంటి రాజులను నాశనం చేయించాడు. తరువాత యాదవులు మధించి అధర్మపరులుగా ప్రవర్తిస్తూ ఉంటే ముసలం వంకతో వారిని కూడా నశింపజేశాడు. చివరికి తా తన కర్తవ్యాన్ని పూర్తి చేసి ధర్మ సంస్థాపన గావించి ఈ లోకం నుంచి భౌతిక శరీరాన్ని వదిలి వెళ్ళిపోయారు శ్రీకృష్ణ పరమాత్మ. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. పురుషులు సైతం మోహించేటటువంటి దివ్యమంగళ స్వరూపం శ్రీరామచంద్రునిది. ఆనాటి మునులు ఋషులు రాముని తాకాలని, రాముని ముట్టుకోవాలని, రాముని కౌగిలించుకోవాలని ఎంతో ఆరాటపడి ఉంటారు. వారందరూ ఆనాడు వారి కోరిక తీరలేదు. ద్వాపరయుగంలో గోపికలుగా అవతరించి రాచక్రీడలో వారి కోరికను తీర్చుకున్నారట.
శ్రీరామావతారం అవత అవతారంలో తమ్ముడుగా లక్ష్మణుడు చేసినటువంటి సేవకు కృతజ్ఞతగా మరి ద్వాపర యుగంలో బలరామునికి తమ్ముడుగా శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మిస్తాడు. ఆ లక్ష్మణుడు ఆదిశేషుడే మరి ఈ ద్వాపర యుగంలో బలరాముడుగా అవతరించాడు. శూర్పణఖ ద్వాపర యుగంలో కుబ్జగా అవతరించింది. మధురా నగరానికి వచ్చినప్పుడు ఆ కుబ్జను అనుగ్రహించి మరి అతిలోక సుందరిగా మారుస్తాడు శ్రీకృష్ణుడు. రామావతారంలో వాలిని వధించాడు కాబట్టి దానికి కృతజ్ఞతగా ద్వాపరయుగంలో శ్రీకృష్ణావతారం మరి వాలి బోయవాడుగా జన్మించి శ్రీకృష్ణుడు మరణించడానికి కారణమవుతాడు. శ్రీరామునితో మల్లయుద్ధం చేయాలని ముచ్చట పడతాడు జాంబవంతుడు. అది ఆ యుగంలో తీరలేదు. జాంబవంతుడు, హనుమంతుడు మొదలగు వారు చిరంజీవులు. ద్వాపర యుగంలో శమంతకమణి కోసం శ్రీకృష్ణుడు వెతుకుతూ గుహలోనికి వెళ్ళినప్పుడు అక్కడ జాంబవంతునితో ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. చివరికి జాంబవంతుడు శ్రీకృష్ణుడు శ్రీరాముని అవతారంగా గుర్తించి తన కూతురు జాంబవతిని ఆ శమంతకమణితో పాటు ఇచ్చి వివాహం చేసి నమస్కరిస్తాడు. ఇక హనుమ మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణార్జున రథం పైన ధ్వజంపై అలరించి విజయాన్ని చేకూర్చుతాడు. మిత్రులారా, ఈనాటికి కొందరు మూర్ఖులు రామాయణం మహాభారతం జరిగిందా అని సంశయాన్ని వ్యక్తం చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఈనాటి ఆధునిక పరిజ్ఞానం మహాభారత యుద్ధం రామాయణంలోని ఘట్టాలను నిర్ధారిస్తూ ఉంది. మహాభారత యుద్ధం మార్గశిర శుక్లపక్షం ఏకాదశి క్రీస్తు పూర్వం మూడు వేల నూట ముప్పై తొమ్మిది సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తారీఖు రోజు ప్రారంభమై పద్దెనిమిది రోజులు కొనసాగి డిసెంబర్ ఇరవై ఐదున ముగిసింది. డిసెంబర్ ఇరవై ఒకటి రోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సూర్యగ్రహణం ఏర్పడిందని ఈ ఆధునిక పరిజ్ఞానం దాన్ని నిర్ధారిస్తూ ఉంది. ఆస్ట్రాలజీ ఈరోజు ఆ సూర్యగ్రహణాన్ని నిర్ధారించింది. సరిగ్గా అదే రోజు సైంధవుడు అర్జునుని చేత సంహరించబడ్డాడు. అంతకుముందు అధర్మంగా పద్మవ్యూహాన్ని పన్ని మరి అభిమన్యుణ్ణి అధర్మంగా చుట్టుముట్టి అభిమన్యుణ్ణి చంపివేస్తారు ఈ దుర్యోధనుని సైనికులు. దానికి అర్జునుడు వచ్చి బాధపడి ఎలా జరిగింది అంటే ధర్మరాజు చెప్తాడు, పద్మవ్యూహంలోనికి అభిమన్యుడు వెళ్ళగానే ఆ దారిలో మమ్మల్ని లోపలికి వెళ్లకుండా సైంధవుడు అడ్డగించాడు, మేము అభిమన్యుణ్ణి కాపాడలేకపోయాము అంటాడు. అర్జునుడు ఆవేశంలో రేపు సూర్యాస్తమయం లోపు సైంధవుణ్ణి సంహరిస్తాను, అలా చేయలేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. దాన్ని కౌరవులు అవకాశంగా భావించి ఒక్కరోజు సైంధవుణ్ణి దాచిపెట్టగలిగితే అర్జునుడు ఆత్మహత్య చేసుకుంటాడు అని చెప్పి సైంధవుణ్ణి దాచి రక్షణగా పూర్తి సైన్యం ఉంటుంది. ఇక సూర్యాస్తమయం దగ్గర పడుతూ ఉంటుంది. అర్జునుడు ఏం చేయాలో ఆ తెలియని పరిస్థితి, అయోమయ పరిస్థితిలో ఉంటాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు తన సంకల్పం చేత సూర్యగ్రహాన్ని ఏర్పడేటట్టు చేస్తాడు. అంతలో సూర్యాస్తమయం అయిందని భావించిన కౌరవులు సైంధవుడు సంతోషంగా కేరింతలు కొడుతూ బయటికి వస్తారు. వెంటనే సూర్యగ్రహణం తొలగిపోతుంది. అర్జునుడు వెంటనే బాణాన్ని సంధించి సైంధవుణ్ణి సంహరిస్తాడు. ఇది ఎప్పుడు జరిగిందో మహాభారతంలో డిసెంబర్ ఇరవై ఒకటి రోజు జరిగిందని భారతం చెప్తూ ఉంటే, సరిగ్గా ఆ రోజు మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు సూర్యగ్రహణం పట్టిందని ఈరోజు ఆస్ట్రాలజీ ఖగోళ శాస్త్రం నిర్ధారిస్తూ ఉంది. అంటే మహాభారతం ఖచ్చితంగా అందులో ఉన్న సంఘటనలు మనకు శాస్త్రయుక్తంగా నిరూ నిరూపించబడుతూ ఉన్నాయి. ఇది భారతీయులు గర్వించే మహాభారతం. అందులో ప్రపంచానికి మార్గదర్శనం చేసిన శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దివ్య అవతా అవతరణ గురించినటువంటి విశేషాలు. జయ శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సత్.